కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మన వికలాంగుల చైర్మన్ అయినటువంటి ముత్తినేని వీరయ్య గారు అక్కడికి రావడం అంటూ జరిగింది. పది మంది వికలాంగులను అక్కడికి తీసుకొని వచ్చి మేమే అన్ని చేస్తున్నాము, అన్ని రకాల కాంగ్రెసే మాకు అండగా ఉన్నది అని మభ్యపెట్టే ప్రయత్నం అయితే అక్కడ చేయడం అంటూ జరిగిందండి. మీకు నిజంగా విశ్వాసం ఉంటే గెలిచి ఇరవై మూడు నెలల కాలమవుతుందే, మరి ఈ వికలాంగులను ఎందుకు మరిచి వికలాంగులకు ఇస్తానన్న వంద రోజులల్లా పెన్షన్ మీకు పెంచి ఇస్తామన్న మాట ఎందుకు ఈ ఇరవై మూడు నెలల కాలంలో ఎందుకు నిలబెట్టుకోలేదు? ముత్తినేని వీరయ్య గారు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ దొంగ పెన్షన్లు ఇచ్చింది, అన్నీ ఏరేయడానికి సమయం పడుతుంది, మేము కాంగ్రెస్ ఖచ్చితంగా కట్టుబడి ఉన్నది, ఖచ్చితంగా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తాము. నిజంగా మాట్లాడుకుంటే ముత్తినేని వీరయ్య గారు గతంలో కొన్ని రోజుల క్రితం కూడా ఈ విధంగానే మాట్లాడాడు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను ఖచ్చితంగా ఇస్తాము, ఇవ్వకుంటే నాకున్నటువంటి చైర్మన్ పదవికి రాజీనామా చేస్తాను, కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేస్తాను అని గతంలో కూడా ఇదే విధంగా మాట్లాడి అయితే ప్రజలను, వికలాంగులను మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేశారండి. ఇట్లా ఎంతకాలం ఇట్లా ప్రజలను మభ్యపెడుతూ కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో రేపు గెలిచినా ఓడినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీదే విజయం అనేది ఖచ్చితంగా మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారంటే కాంగ్రెస్ దొంగ ఓట్లను గుద్దించింది, విపరీతమైన డబ్బులు కూడా పంచింది, మద్యపానాన్ని పంచింది, చీరలను కూడా పంచింది అనేది వాస్తవంగా ప్రజల్లో అక్కడ చెప్తున్న విషయము. నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టుగా మనము రేపు ఆ కౌంటింగ్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలిచినా కూడా నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టు. ఎందుకంటే ఒక డబ్బు రూపేణా, చీరల రూపేణా, మద్యం రూపేణా ఓటర్లను విధంగా ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం మూడు రకాల మద్యము, చీరలు, డబ్బుల విషయంలో ఓటర్లను తప్పుదారు పట్టించి ఓటేయించుకున్నది కాంగ్రెస్ అనేది అక్కడ ఉన్న ప్రజల మాటగా అయితే మనకు అర్థమైపోతున్నది. నేను చెప్తున్నది కాదు, నేను అక్కడికి వెళ్ళలేదు, చూడలేదు, కానీ అక్కడ ఉన్న వినికిడి ఆ విధంగానే ఉన్నది. ఇప్పుడు ప్రజలను ఉద్దేశించి మీరు మంచి పనే చేసినట్టే ఉంటే మరి ఇలాంటి వ్యాఖ్యలు ముత్తినేని వీరయ్య గారు చేస్తున్నారు. కానీ మరి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ను ఎందుకు అక్కడ ఉండి అదే పార్టీలో ఉండి మరి ప్రతి ఒక్క నాయకుడు జూబ్లీహిల్స్లోనే తిష్ట వేసి కూర్చున్నారే. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే గనక రేపు ఎక్కడ పెట్టుకుంటారు ఈ ముఖాలు? మీరు మంచే చేసిండ్లు, బీఆర్ఎస్ పార్టీ మంచి చెయ్యలేదు, వాస్తవంగా చెయ్యలేదని అనుకుందామండి. వాస్తవంగా చేయలేదు, పెన్షన్లు ఇయ్యలేదు, పెన్షన్లు పెంచలేదు. కాంగ్రెస్ పార్టీనే పెన్షన్ అనేది తీసుకొని వచ్చింది, కాంగ్రెస్ పార్టీనే పెంచుకుంటూ వచ్చింది. కేసీఆర్ ఏం చేయలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వందల రూపాయల పెన్షను ఇచ్చిండు, దాన్ని ఐదు వందలకు చేసిండు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వెళ్ళి విడిపోయి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డది. వైఎస్ రాజశేఖర రెడ్డి అక్కడ ఆయన కడుపు చల్లగుండా మందకృష్ణ మాదిగ గారు చేయబట్టి ఆడ పెన్షన్ అనేది మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ధర్మాత్ముడు పెంచి ఇచ్చాడు. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేదు. మరి పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, మనమెందుకు ఇవ్వకూడదు అని కేసీఆర్ సర్కారు కూడా పెన్షన్ అనేది పెంచి ఇవ్వడం అంటూ జరిగింది. కేసీఆర్ ఏమి చేయలేకపోవచ్చు, మీరు కాంగ్రెస్ పార్టీయే చేస్తుండవచ్చు. మరి అది సత్వరమే ఇక ఈ ఇరవై మూడు నెలల కాలం నుంచి వెళ్ళి మీరు ఆబిన్లు దానికి దానికి మీకున్న విధానంగా తప్పుడు పెన్షన్లు ఉన్నాయనే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ తప్పుడు పెన్షన్లను ఇరవై మూడు నెలల కాలం నుంచి వెళ్ళి ఆ తప్పుడు పెన్షన్లను ఎందుకు తీసేస్తలేరు? ఏం గడ్డి వీకుతాన్లా మీరు, మీ ముఖ్యమంత్రి, మీ వ్యవస్థ అంతా ఇరవై మూడు నెలల కాలం నుంచి వెళ్ళి తప్పుడు పెన్షన్లను ఏ రేషన్ చేతగాని గవర్నమెంట్ ఎందుకు ఉండాలి తెలంగాణలా అనేది కూడా మనం ఆలోచించుకోవాలి కదా. ప్రజలు, వికలాంగులు కూడా ఆలోచించుకోవాలి కదా. ముత్తినేని వీరయ్య గారు ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కొంతమంది వికలాంగులకు పెన్షన్ రాకుండా నెత్తి నోరు బాదుకుంటూ ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుక్కుంటా పెన్షన్ కోసము వాళ్ళు రామచంద్రాన్ని తిరుగుతున్నారు. మరి వాళ్ళు మీకు కనబడలేదా?
ఏదైతే తప్పుడు దారిలో పెన్షన్ తీసుకున్నారో వాళ్ళని ఏరే చేతగా అయితే లేదు. పెన్షన్లు కొత్త పెన్షన్ల గురించి ఆలోచిస్తున్న వారిని పట్టించుకో చేత కావట్లేదు. అలాంటప్పుడు మీరెట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా నిర్ణయం తీసుకుంటున్నది? సరే, అదంతా వదిలేయి. ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్లో నిలబడాడ మాట్లాడిన తీరుగా సరే, మీరు కొంత టైం తీసుకున్నారు కావచ్చు, ఇంకా ఎక్కువ టైం తీసుకున్నారు కావచ్చు. మరి ఇప్పుడు ఆనాడు చెప్పిండ్రు కదా మీరు, రాజకీయానికే నేను స్వస్తి పలుకుతా, చైర్మన్ పదవిని వదిలేసుకుంటా, కాంగ్రెస్ గవర్నమెంట్ను వదిలేసుకుంటా అని మాట్లాడి ఎన్ని రోజులు అవుతుంది? మరి ఆ పని ఎందుకు చేయలేకపోతున్నారు? చైర్మన్గా మీరు ఎలా ఎలా కొనసాగుతున్నారు ఇన్ని ఇంతకాలం చే నుంచి వెళ్ళి? మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల కంటే ముందు ఈ వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి గవర్నమెంట్ ఒప్పించి నిలబడు, అప్పుడు గల్లెగిరాయి. ఎంతమంది వికలాంగులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది నీకు అనుకూలంగా ఉన్నారు? అది అద్దా లెక్క పెట్టుకోవాను. వినండి ఏం మాట్లాడాడో.
నేను ఒక చే నేనే పెన్షన్ పెట్టించాను ఆరు వేలు, బరాబర్ ఆరు వేలు ఇప్పిస్తా, హండ్రెడ్ పర్సెంట్ ఆరు వేలు ఇప్పిస్తా.
అలా ఒకటి.
నేను ఇక్కడ ఇంకో మాట, గత రెండున్నర నెలలుగా ఈ నియోజకవర్గంలో వికలాంగులు చుట్టూ తిరుగుతున్నాను. వాళ్ళ ముఖానికి ఇంటికన్నా పోయి రమ్మని చూస్తా.